Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. చాలామంది మేము ఎలా ధనవంతులు అవ్వగలం, విశ్వాన్ని నిజంగా ప్రార్థిస్తే మనల్ని ధనవంతుల్ని చేస్తుందా అని చాలామందికి సందేహం ఉండవచ్చు. అవును, నిజంగానే విశ్వాన్ని నమ్ముకున్నవారు ధనవంతులుగా, ఎంతో ఉత్తమవంతులుగా, ప్రయోజనకరంగా మారారు. ధనవంతులు ఎక్కువగా విజువలైజ్ చేసే పద్ధతి ఏంటో తెలుసా? వాళ్ళ లక్ష్యాన్ని ఒక బోర్డు మీద రాసుకుని వాళ్ళు పడుకునే బెడ్ ఎదురుగా ఉంచి లేచిన వెంటనే దాన్ని చూసి దానికి thanks అని చెప్పేవారు. అది సాధించే వరకు కూడా. సీక్రెట్ పుస్తకంలో మనకు కనిపించే చాలా మందిలో ఈ ట్రిప్ని ఉపయోగించిన వారే. వాళ్ళు డబ్బు కోరుకుంటే ఒక నోటు మీద వాళ్ళకు కావాల్సిన నెంబర్ వేసి అది వచ్చినట్టు ఫీల్ అవుతూ విజువలైజేషన్ చేసేవారు. మనం ఏదైతే అనుకుంటామో అదే మనం. ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన మాట ఇది. ఈ ఆలోచన శక్తికి మనం సరిగ్గా ఉపయోగించుకుంటే ఎన్నో అద్భుతాలు చేయవచ్చు.
अब गिनो।
ఈ ప్రపంచంలో దేనికి లేని అద్భుతమైన శక్తి మన ఆలోచనలకు ఉంది. మీరు ఏదైతే అనుకుంటారో వాటికి విశ్వం మీకు అందిస్తుంది. మీ ఆలోచనలు అయస్కాంతం లాంటివి. వాటికి ఫ్రీక్వెన్సీస్ అనేవి ఉంటాయి. వీటి ద్వారా మనం కోరుకున్నది ఈ విశ్వం మనకు అందిస్తూ ఉంటుంది. మన జీవితంలో కోరుకున్న సక్సెస్ని అందించడానికి ఉపయోగపడే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. వీటి ద్వారా మనం కోరుకున్నది ఈ విశ్వం మనకు అందిస్తూ ఉంటుంది. మన జీవితంలో కోరుకున్న సక్సెస్ని అందించడానికి ఉపయోగపడే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనకు కావాల్సింది అన్నిటికన్నా ముఖ్యమైనది నమ్మకం. మన మీద మనకు నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. సీక్రెట్ బుక్లో ఒక వ్యక్తి మీకు కనిపిస్తూ ఉంటారు. ఆయనే జాక్ క్యాన్ఫీల్డ్. ఆయన తెలుసుకున్నది, నమ్మింది ఏంటంటే, విశ్వపు రహస్యాల వల్ల మనం దేనినైనా ఆకర్షించగలమని, అలాగే ఏదైనా సులభంగా పొందగలమని. అలాగే ఈయన ఈ విశ్వపు రహస్యాల గురించి ఎన్నో ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు. ఈ ప్రపంచంలో ఉన్న మొత్తం డబ్బుని కేవలం 1% మందే ఎలా సంపాదించారు, ఎలా సంపాదిస్తున్నారు మీకు తెలుసా? దీనికి మొత్తం కారణం విశ్వానికి ఉన్న ఆకర్షణ వలన, మీ ఆలోచనలకు ఉన్న తరంగాల వలన. లా ఆఫ్ అట్రాక్షన్ని అర్థం చేసుకోవడం వలనే వీళ్ళంతా ధనవంతులుగా మారారు. విశ్వంలో ఉన్న శక్తుల ద్వారా మనం మన జీవితాన్ని గొప్పగా క్రియేట్ చేసుకోగలం. మనం ఏదైతే అనుకుంటామో వాటి గురించి ఆలోచిస్తే మీరు దాన్ని పొందగలరు. మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ ఆలోచనలకు సరిపడా ఫ్రీక్వెన్సీ అనేది ఈ విశ్వం ద్వారా సులభంగా అందుతుంది. మీరు పాస్ట్లో ఆలోచించిన ఆలోచనలు మీకు ప్రజెంట్లో జరుగుతున్నాయి. గతంలో మీకు కొన్ని విషయాలు చేదుగా, కొన్ని విషయాలు మంచిగా ఆలోచించి ఉండొచ్చు. మీరు ఏది కోరుకున్నా అది మీ జీవితంలోకి వచ్చేలా చేస్తుంది Law of attraction. మీరు కోరుకున్నది మంచా చెడా అనేది విశ్వానికి తెలీదు. మీరు ఏది ఇస్తున్నారో అదే మీ వద్దకు వస్తుంది. మీరు ఆలోచించే ప్రతి ఆలోచన శక్తిలా మారుతుంది. అదే నిజమవుతుంది. మీరు ఎవరితో మాట్లాడుతున్నా, టీవీ చూస్తున్నా, న్యూస్ పేపర్ చదువుతున్నా, ఇలా ఏ పని చేస్తున్నా సరే మీరు ఆలోచిస్తూనే ఉంటారు. అందుకే నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే, మీరు పడుకునే ముందు, నిద్ర లేచిన తర్వాత కూడా పాజిటివ్గా ఆలోచించడం, అలానే విజువలైజ్ చేయటం వలన మీకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మీ జాబ్, మీ చుట్టూ ఉండే సిచ్యువేషన్స్, మీ హెల్త్, మీ వెల్త్, మీకు కావలసిన అవసరాలు, అలానే మీరు చేసే అప్పులు మీ ఆలోచనల ద్వారానే మీ జీవితంలోకి వచ్చేలా చేసుకుంటున్నారు. అంతా మీ ఆలోచనలోనే ఉంది. మనలో చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం. నెగిటివ్గా ఆలోచించడం వలన మీ మనసు మీ కంట్రోల్లో ఉండదు. మీ సమస్యలను మీరే క్రియేట్ చేసుకుంటున్నారు. మీ నెగిటివ్ బ్లాకేజెస్ని పూర్తిగా రిమూవ్ చేసేదే meditation. meditation అనేది పూర్తిగా మీ మైండ్ని క్లీన్ చేసే ఒక టూల్ లాంటిది. మీ మనసును ప్రశాంతతను చేకూర్చుతుంది. మీ ప్రతి ఆలోచనను కంట్రోల్ చేయటానికి సహాయం చేస్తుంది. meditation కోసం కొన్ని గంటలు కష్టపడాల్సిన పని లేదు. కొద్ది నిమిషాలు వెయిట్ చేస్తే చాలు. కనీసం 10 నుంచి 20 నిమిషాలు అయినా చేయటం వలన నెగిటివ్ థింకింగ్ అనేది తగ్గుతుంది. మీపై మీకు ఎరుక వస్తుంది.
మీ గురించి మీరు పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. తరువాతగా మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన నియమం law of gravitation. Law of gravitation అన్నిటి మీద ఒకేలా పనిచేస్తుంది. మీరు పైకి ఏ వస్తువు విసిరినా కూడా అవి మళ్ళీ నేలకు తిరిగి చేరుతుంది. అలాగే మనకు వచ్చే నెగిటివ్ ఆలోచనలు కానీ పాజిటివ్ ఆలోచనలు కానీ ఏమైనా సరే ఈ విశ్వం జరిగేలా చేస్తుంది. ఎందుకంటే మనం పంపించే ప్రతి ఆలోచన మన దగ్గరకు రిఫ్లెక్ట్ అయ్యి వస్తుంది కాబట్టి. ప్రతిరోజు మనకి 60,000కు పైగా ఆలోచనలు వస్తాయి. కొన్ని పరీక్షలలో తేలింది. ఈ ఆలోచనలు అనేవి మన ఫీలింగ్ మీద ఆధారపడి ఉంటాయి. మీరు ఉదయం లేవగానే చెడు వార్త విన్నారు అనుకోండి, ఆ రోజంతా చెడే జరుగుతుందని మనం భావిస్తూ ఉంటాము. నిద్ర లేవగానే మీ మొదటి ఆలోచనగా మారింది. దాని ప్రభావం వల్ల మిగిలిన రోజులన్నీ చెడుగానే ఆలోచిస్తారు, వాటిని ఆకర్షిస్తారు. అందుకే నెగిటివ్ న్యూస్ విన్నప్పుడు, నెగిటివ్ విషయాలు జరిగినప్పుడు, మన లైఫ్లో డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు కొంత టైం తీసుకోండి. దాని నుంచి బయటకు రావాలనే ఆలోచనలతోనే ఉండండి. అంతేకాని నెగిటివ్ ఆలోచనలతో గడపకండి, అది మంచిది కాదు. ఎప్పుడైనా సరే డిప్రెషన్ థాట్స్ వచ్చినప్పుడు ఆ ఆలోచన ఎంతవరకు నిజం, ఎంతవరకు ఉపయోగపడుతుందని ఆలోచించడం మంచిది. థాట్స్ నుంచి బయటకు రావటానికి మీకు ఇష్టమైన పని చేయండి. చిన్న పిల్లలతో ఆడుకోవటం వలన కూడా మీ మైండ్ సెట్ నెగిటివ్ నుండి పాజిటివ్కి మారుతుంది. అలాగే ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్ళండి. కామెడీ మూవీస్ చూడటం వలన మీ మైండ్ పాజిటివ్గా మారుతుంది కూడా. ఎక్కువగా ప్రకృతితో గడపడం వలన మీకు ఎనలేని శక్తి వస్తుంది. ఇలా చేయటం వలన మీరు పూర్తిగా నెగిటివ్ థాట్స్ నుండి బయటకు వచ్చేస్తారు. మీ మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది. ఇక అప్పటి నుంచి మంచి ఆలోచనలు మొదలవుతాయి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, మిమ్మల్ని కించపరిచే వారితో, మిమ్మల్ని నిందించే వారితో, మిమ్మల్ని తక్కువ భావంతో చూసేవారితో ఉండటం ఎంత మాత్రాన మంచిది కాదు. మీకు మంచి చేసేవారితో, మిమ్మల్ని అభినందించే వారితో ఉండటం చాలా మంచిది. మీ ఆలోచనలు కూడా యాక్టివ్గా, ప్రొడక్టివ్గా ఉంటాయి. మంచి భావాలు కలిగేలా మనల్ని మనం ఎప్పుడూ చూసుకుంటూ ఉండాలి. మంచి భావాలే మంచి ఆలోచనలను కలిగిస్తాయి. ఈ మంచి భావాలే మనకు లా ఆఫ్ అట్రాక్షన్కు ఉపయోగపడతాయి. తర్వాత మీరు తెలుసుకోవాల్సిన మన మీద మన ఉన్న అపనమ్మకాలు, పరిమితులు. మీరు పదే పదే వినపడే పదం, తరచుగా వినపడే పదం డబ్బులేమి చెట్లు కాస్తాయా అని. కానీ ఎలా చాలామంది ఇంతలా కోటీశ్వరులు అవ్వగలిగారు? ఎందుకు అలా కోటీశ్వరులు అయ్యారంటే వాళ్ళపై వాళ్లకు ఉన్న నమ్మకం వల్ల, వారి తెలివితేటల మీద ఆధారపడి ముందుకు అడుగు వేయటం వలన వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతున్నారు. మీలో చాలామంది డబ్బు సంపాదించాలి అనుకుంటారు. మరి ఎందుకు అందరూ ధనవంతులు కాలేకపోతున్నారు? దీనికి కారణం మన మీద మనకు ఉన్న నమ్మకాల బట్టే. మీరు ఎఫర్మేషన్స్ పదే పదే చెప్తున్న కొద్దీ మీ మైండ్ అనేది మెల్లగా మారుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు మార్చుకునే శక్తి మీలో పుష్కలంగా ఉంది. కానీ మీరు చూపించే ఆ అశ్రద్ధ వల్ల మీరు మీ లైఫ్ని సమస్యలలోకి నెట్టేస్తున్నారు. ముందు మీరు మీ మైండ్ని ఒక స్థిరమైన స్థితిలోకి రావాలంటే సైలెన్స్ అనేది పాటించాలి. చాలా వీడియోలో చెప్పాను, మౌనం అనేది చాలా శక్తివంతమైనది. మనం దేనినైనా జయించాలి అంటే మనకు పట్టుదల అవసరం. ఆ పట్టుదల ఇంకా బలపడాలంటే మౌనం అనేది కూడా చాలా అవసరం. మనలో శక్తి పుంజుకోవాలి అంటే మౌనంతో కూడా ఆ శక్తిని సంపాదించుకోగలం. నిశ్శబ్దం వలన మెంటల్గా, ఫిజికల్గా కలిగిన గాయాలు కూడా ఆ మనిషి మార్చుకోగలడు. ఈ మౌనం వలన మీలో అనంతమైన శక్తిని నిద్రలేపగలరు. అంతేకాకుండా ఫిజికల్గా కూడా మంచి స్ట్రెంగ్త్ని పొందుకోగలరు. అలాగే మౌనం అనేది మన చుట్టూ కూడా శక్తి వలయాన్ని సృష్టించగలదు. మీలో జరిగే గజిబిజిలను అన్నిటినీ తీసివేస్తుంది. ఇలా మౌనంగా ఉండటం వలన ఎఫర్మేషన్ని, విజువలైజేషన్ని ప్రతిరోజు సాధన చేయటం వలన విశ్వశక్తి అనేది మీకు పూర్తిగా సహకరిస్తుంది అని గట్టిగా చెప్పగలం. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీ జీవితం మీ చేతుల్లోనే. మీ ఆలోచనల మీదే మీ జీవితం ఆధారపడి ఉంది. మీరు తలుచుకుంటే నెలకు 10 లక్షలు కూడా సంపాదించవచ్చు.